హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం ఆరోగ్యము స్వీయవరము అనే బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము శరీరం యొక్క శక్తి అనంతమైన వరకు తెలుసుకున్నాం. ఈరోజు పూర్వజన్మల కర్మల ఆధారంగా పూర్వజన్మల కర్మల ఆధారంగా ఈ జన్మ తయారైంది. పూర్వజన్మల కర్మలు మనం పాపాలు చేసి ఉంటే మరి ఈ జన్మలో నాడీ మండలం అంతా కూడాను రోగగ్రస్తమై ఉంటుంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాలే ఈ జన్మలో వచ్చే రోగాలకు మూల కారణం. రోగాలకు మూల కారణం పాపాలు. పాపాలే రోగకారకులుగా తయారవుతాయి. రకరకాల పాపాలు రకరకాల రోగాలుగా వస్తాయి. పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు అవుతాయి. చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు అవుతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఎక్కడైతే పాపాలే ఉండవో అక్కడ రోగాలే ఉండవు. కనుక రోగాలు ఉండకుండా ఉండాలి అంటే పాపాలు లేకుండా చేసుకోవాలి. అంతేకాని బ్యాక్టీరియా అని వైరస్ అని కాదు. మన పాపకర్మలే మన రోగకారకాలు. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనం ప్రప్రథమ సూత్రాన్ని, కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి. మన చెడు కర్మలే మన వ్యాధులు. మనం అనుభవిస్తూ ఉన్న రోగాలకు ప్రక్షాళన మార్గం ఏమిటి? ఉన్న రోగాలు మనం చేసుకున్న పాపాల వలన వచ్చాయి. అవి పోవాలి అంటే అమితంగా ధ్యానం చేయాల్సి వస్తుంది. ధ్యానంలోనే, ఆత్మజ్ఞానంలోనే ఆ పాపకర్మలకు మూలమైన అజ్ఞానం భస్మమైపోతుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని కదా ఉన్నది భగవద్గీతలో. చేసిన పాపాలకు పరిహారం చేసుకుందాం. కనుక సత్వర పాప పరిహారం ధ్యానంలోనే జరుగుతుంది. మరి సుదూర పాప పరిహారం మనకి మంచి కర్మల చేయడంలో జరుగుతుంది. ఇదే పాప ప్రకరణం, రోగ ప్రకరణం. పాపాలన్నీ రోగాలుగా తయారవుతాయి. మరి రకరకాల పాపాలు రకరకాల రోగాలుగా తయారవుతుంటాయి. కనుక సరికొత్త పాపాలు చేయకుండా చేసి ఉన్న పాపాలకు ధ్యానం ద్వారా పరిహారం చేసుకుందాం. ఈ జన్మను ఆఖరి జన్మగా చేసుకుందాం. ఈ ఆఖరి జన్మలో అద్భుతమైన ఆరోగ్యాన్ని అనుభవిద్దాం. ఈ భూలోకంలోనే ఒక దేవుడిగా మనం జీవిద్దాం. మరి నడయాడే మాధవుడిగా మనం జీవిద్దాం. మరి దుఃఖితుడైన మానవుడిగా ఇక జీవించవద్దు. పిరమిడ్ శక్తి.
పిరమిడ్ శక్తిని ఎక్కువగా ఉపయోగించుకుంటే ఎంతో మంచి ఆరోగ్యం మనకు వస్తుంది. కనుకనే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ పిరమిడ్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు. పిరమిడ్లో కూర్చొని నిద్రపోవటం ద్వారా కానీ, పిరమిడ్లో ఉంచిన నీళ్లు త్రాగటం ద్వారా కానీ, పిరమిడ్లో ధ్యానం చేయడం ద్వారా కానీ, ఈ విధంగా పిరమిడ్ శక్తిని మనం ఎంతో ఎంతో ఉపయోగించుకుంటూ మరి ధ్యాన శక్తిని ఎంతో ఎంతో ఉపయోగించుకుంటూ కొద్దిగా మటుకు మరి చక్కని ఫలాహారం తీసుకుంటూ జీవిద్దాం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. ఈ రోజుతో ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ను మనం కంప్లీట్ చేసుకున్నాం. తిరిగి మరొక బుక్తో మనం కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.